యా, యాక్చువల్లీ ఇవాళ కూడా డబ్బింగ్.
ఇవాళ కూడా సినిమా 20 ఎప్పుడంటే 21కి
యా, చిన్న చిన్న
యా,
ఇంకా డబ్బింగ్
21 అంటే డబ్బింగ్ ఇన్ the
ఆయన చెక్తూనే ఉంటాడు.
అంటే మీరు మస్తు
sense.
చెక్కుతానే.
బిజీ ఉన్నారు యాక్చువల్లీ ప్రమోషన్స్లో.
యా,
Yeah.
ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ స్క్రాల్ చేసినా అయ్యో నేను అసలే మర్చిపోయినా రాంబాయి సాంగ్ గురించి మాట్లాడాలి.
అవును
అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకటే మ్యూజిక్ ఇన్స్టాగ్రామ్లో, ఎక్కడ స్క్రోల్ చేసినా రాంబాయి రాంబాయి రాంబాయి.
<laughs>
ఎక్స్పెక్ట్ చేసి ఆ పాట ఇంత హిట్ అవుతుందని
లేదు, మేము నాకు ముందు నుంచే క్లారిటీ ఉండే ఈ పాట పెద్ద బ్లాక్ బస్టర్ కొడుతుంది.
ఉండేనా? మిట్టపల్లి సురేందర్ గారు కదా ఇది రాసింది.
యా, మిట్టపల్లి సురేందర్ అన్న అండ్ సురేష్ బొబ్బిలి అన్న మ్యూజిక్ కొట్టిండు
అవును, బ్యూటిఫుల్ లిరిక్స్.
మ్యూజిక్ అసలు మామూలుగా లేదు.
సినిమాకి. అసలు పిచ్చి లేపిండు అన్న. అసలు అన్న కూడా అదే ఏరియాలోకి వెళ్ళి కాబట్టి మట్టి వాసన తెలిసినోడు.
అవును అవును.
మీరు చూసారా ట్రైలర్లో ఎట్టుంది బీజిఎం?
లిరిక్స్, బీజిఎం, లిరిక్స్ కూడా ఈ రాంబాయి కానీ డైలాగ్స్ కానీ చాలా బాగున్నాయి. అంటే మీకు చూసిన వాళ్ళలో వచ్చిన కామెంట్స్ అంటే లిరిక్స్కి సంబంధించి కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దీనికి సంబంధించి ఎక్కువ వచ్చి ఉంటాయని నేను అనుకుంటున్నా, నిజమేనా?
యా యా అవును అవును అవును
అవునవును, యాక్చువల్లీ లైక్ నాకు పర్సనలీ నా ఫ్రెండ్ ఒకళ్ళు లాస్ట్లో ముసి ముసి నవ్వులు ముత్యాల అది చిన్న పిల్ల లైక్ చైల్డ్ వర్షన్ వస్తుంది కదా
అవునవునవునవును. ఎవ్రీ వన్.
అవును.
ఎండింగ్ ఆఫ్ the trailer, అది చాలా బాగుంది, ప్లీజ్ దాన్ని సపరేట్గా రిలీజ్ చేస్తారా అని చెప్పేసి అడగడం. ఇంకో ఫ్రెండ్ అది రిలీజ్ అవుద్దా లేదా సపరేట్గా ట్రాక్ అని చెప్పేసి. బొబ్బిలి గారు did wonderful job.